హలో అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు?
అక్క నువ్వు మళ్ళీ వచ్చావా?
ఇప్పుడే ఒక వీడియో కాన్సెప్ట్ ఐడియా వచ్చిందండి.
ఆడియన్స్ మీద రివెంజ్ అనమాట.
ఆ, మా ఊర్లో మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఒక వ్రతం చేసుకుంటున్నారు అనమాట వాళ్ళు. సో అందరినీ చాలామందిని పిలిచారు, ఫ్రెండ్స్ అందరూ వస్తున్నారు. నాకు అనిపించింది అసలు వెళ్ళిన తర్వాత మనం ఆ వ్రతం వీడియో తీసే గ్యాప్లో ఒక్కొక్కళ్ళు ఎలా ఉంటారు, లేట్గా వచ్చేవాళ్ళు, తొందరగా వచ్చేవాళ్ళు, పూజ దగ్గర హడావిడి చేసేవాళ్ళు, అలా ఒక్కొక్కళ్ళు ఒక్కోలా చేస్తాం కదా.
అవన్నీ ఉండటానికి ఇది సినిమా షూటింగ్ కాదు, రియాలిటీ షో.
ఏంటి రియాలిటీ షోనా?
అవును.
అది ఒకసారి అన్నీ క్లబ్ చేసి ఒక దగ్గర పెట్టాలని ఒక ఐడియా వచ్చింది. సరే ఒకసారి చేసి చూద్దామని ఇప్పుడు అదే వెళ్తున్నాను. సో ఒకసారి మీరు చూసి వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
శ్రియకాంతాయ కళ్యాణే విష్ణుః ప్రచోదయాత్. శ్రీ లక్ష్మీకాంతాభ్యో వేద పుష్పాన్ ప్రజావాన్ పశువాన్ భవతి. చంద్రమా వాపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశువాన్ భవతి. ఏం వేద.
ఇప్పుడు మీరు చూస్తోంది పూజ దగ్గర అతిగా ఆరాటపడి హెల్ప్ చేయాలని చూసే ఫ్రెండ్.
ఏ మైత్రి Sudha ఏం చేస్తున్నారు అసలు? ఇక్కడ దీపాలు రాసిన అన్ని చేయాలి, ముగ్గులు వేయాలి, బయట జనాలు వచ్చేస్తున్నారు. శర్మ గారు వస్తే ఇంకా కంగారు పెట్టేస్తారు. దీపాలు పెట్టాలి కదా, అవన్నీ చేయాలి.
అయిపోయింది అయిపోయింది అయిపోతున్నాయి.
బయట వాటర్ బాటిల్స్ పెట్టారా? అందరికి బ్రేక్ఫాస్ట్ ఇచ్చారా?
I have one suggestion for you. పోయి కార్లో ఏసీ ఆన్ చేసుకొని రిలాక్స్గా స్విగ్గీ ఓపెన్ చేసి ఒక fresh fruit watermelon order చేసుకొని రిలాక్స్గా నువ్వు.
మైత్రి వాళ్ళకి చెప్పాను అసలు స్టిక్కర్స్ మీద, ఫ్రూట్స్ మీద స్టిక్కర్స్ అవన్నీ తీయాలని. ఇండియాలో అలా కాదు కదా. శర్మ గారు చూసారనుకో అరిచేస్తారు.
అరే ఫస్ట్ స్టాండ్ ఆపండ్రా బాబు, జురాసిక్ పార్క్ లో డైనోసార్ లాగా వదులుతుండు.
ఏంటో అన్ని నేనే చూసుకోవాలి. ఇలా అయితే ఎలా అవుతుందో ఏంటో. అందరికి ప్రసాదాలు వెళ్తున్నాయో లేదో, మీకు ఫుడ్ వచ్చిందా లేదో.
పైన రెడీ అవుతూ జ్యువెలరీ చూసుకుంటున్న ఫ్రెండ్.
ఉదయం పదకొండు గంటలు, మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలు, మధ్యాహ్నం రెండు గంటల పదిహేను నిమిషాలు, సాయంత్రం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలు.
అసలు మిస్ వరల్డ్‌కి ట్రై చేయాల్సిందబ్బా. ఇంత అందాన్ని మిస్ అయిపోయారు. ఏం చేస్తాం, ఇలా సెల్ఫీలు తీసుకొని ఇన్స్టాగ్రామ్లో పెట్టుకొని లైకులు సంపాదించుకుందాం.
అబ్బాయిలతో మాట్లాడకూడదమ్మా. నీ ఫ్రెండ్స్ ఎవరన్నా పిలిస్తే వాళ్ళనే మన ఇంటికి రమ్మని చెప్పు. ఓ సంవత్సరం పాటు టీవీలు సినిమాలు కట్టిపెట్టి కుదురుగా ఉండు. మన పక్కింటి రమాదేవి గారు అమ్మాయిలాగా పద్ధతిగా ఉండాలమ్మా.
నాకు తెలుసమ్మా.
ఏం తెలుసు నీకు? పెద్ద ఆరిందలాగా నీకేం తెలీదు, ఊరుకో.
దొరికిందే ఛాన్స్ అని అందరూ ఒకే దగ్గర కూర్చొని తింటూ వేరే వాళ్ళ గురించి చెప్పుకుంటున్నారు.
అయింది కదా మొన్న, మీరు మీరు మిస్ అయ్యారు.
మీరు చాలా మిస్ అయ్యారు యాక్చువల్గా. అసలు అక్కడ ఆ ముండి ఏదో ఇమిటేషన్ శారీ కట్టుకుంది, కట్టుకొని ఎంత పోజ్ కొడుతుందా? అని చెప్తుంది.
ఆడాళ్ళు మీకు జోహార్లు.
ఆ సంధ్య, అసలు ఒక్క వడలేదు సంధ్య, అక్కడ పెట్టుకుందామంటే తక్కువ ఆర్డర్ చేశారా?
లేదు, నాకు కూడా రాలేదు అసలు. ఏమో తక్కువ ఆర్డర్ చేశానేమో అనుకున్నాను కానీ ఇక్కడ చూస్తే సుధా ప్లేట్ లాగా ఉంది.
శోభనం దగ్గర భోజనం దగ్గర సిగ్గుపడదు ముత్యాలరావు. శోభనం దగ్గర సిగ్గుపడ్డాం అనుకో కడుపు పండదు, భోజనం దగ్గర సిగ్గుపడ్డాం అనుకో కడుపు నిండా ముత్యాలరావు.
ఏంటో ఈ ఫ్రెండ్స్ కళ్ళన్నీ నా మీదే, ప్రశాంతంగా తిండి కూడా తినేవారబ్బా.
భూం హ్రీం క్లీం ధనలక్ష్మి మహాలక్ష్మి భాగ్యలక్ష్మి.
ఈ రోజుల్లో ఎవరైనా ఉన్నారా అంత భక్తిగా శ్రద్ధగా చేసేవాళ్ళు? అమ్మాయి ఎంత బాగా చేస్తుందో, బాగుంది. మా కోడలు ఉంది, ఏం చేస్తుందో ఏమిటో ఏమిటో అర్థం.
అదండి వీడియో చూసారు కదా, ఎలా ఉంది? పూజ చేసుకుంది వాళ్ళు, ఫుడ్ పెట్టింది వాళ్ళు, అంతా హడావిడి వాళ్ళు చేసుకుంటే అలసిపోయింది. రెడీ అయ్యి వెళ్ళి పూజ చూసుకొని వీడియో రికార్డ్ చేసుకొని వచ్చేసరికి అలసట వచ్చేసింది. బట్ మొత్తం ఈ వీడియో అంతా చూసారు కదా, ఎలా అనిపించిందో, కామెడీగా అనిపించిందో ఒకసారి మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయడం మర్చిపోవద్దు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, thank you.